rajannasiricilla జిల్లా సిఐటియు మహాసభల పోస్టర్ ఆవిష్కరణను జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ బుధవారం vemulawada తెలంగాణ చౌక్లోని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada పట్టణ కమిటీ ఆధ్వర్యంలో rajannasiricilla జిల్లా సిఐటియు 4వ మహాసభలు ఈ నెల 29, 30 తేదీలలో 2 రోజుల పాటు సిరిసిల్లలోని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ మహాసభలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల వలన శ్రామిక వర్గం ఎదుర్కొంటున్న సవాళ్లు, వాటిని అధిగమించడానికి ఉద్యమ పోరాటాలు, కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని తెలిపారు. 2 రోజుల పాటు జరిగే మహాసభలకు జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పరిశ్రమలు, సంస్థలలో పనిచేస్తున్న పర్మనెంట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, సంఘటిత అసంఘటిత రంగాల కార్మికులు, టీం వర్కర్లు, జిల్లాలోని మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీల కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో vemulawada మున్సిపల్ యూనియన్ అధ్యక్షులు సరిపెల్లి నరేష్, కార్యదర్శి దొబ్బల లచ్చయ్య, యూనియన్ రాష్ట్ర నాయకులు వావిలాల లక్ష్మి, పట్టణ ఉపాధ్యక్షులు వావిలాల రాధ, పుప్పాల మమత తదితర కార్మికులు పాల్గొన్నారు.
Central of Indian Trade Union CITU Rajanna Sircilla జిల్లా మహాసభలు ఈ నెల 29, 30 తేదీలలో కార్మిక కేంద్రం పోరాటాల గడ్డ అయినటువంటి సిరిసిల్లలో నిర్వహించుచున్నాం. మరి ఈ యొక్క మహాసభలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల వలన శ్రామిక వర్గం ఎదుర్కొంటున్న సవాళ్ళు, వాటిని అధిగమించడానికి ఉద్యమ పోరాట కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. ఈ 2 రోజుల పాటు జరిగే మహాసభలకు జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పరిశ్రమల సంస్థలలో పనిచేస్తున్నటువంటి పర్మనెంటు, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, సంఘటిత, అసంఘటిత రంగాల కార్మికులు, స్కీమ్ వర్కర్లు, జిల్లాలో మున్సిపల్, పట్టణాలు, అన్ని మండలాల రంగాలు, యూనియన్లు, కమిటీల నాయకులు, కార్యకర్తలు దాదాపు 28 రంగాల నుండి దాదాపు 1000 మంది ప్రతినిధులు పాల్గొంటున్నారు. వేలాది మందితో కార్మిక ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ యొక్క మహాసభల ద్వారా జయప్రదానికి మీ వంతు ఆర్థిక సహాయ సహకారాలు అందించగలరని విజ్ఞప్తి చేస్తున్నాం.